అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు మనం వచ్చి తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలో రాకపోయినా బాధపడలే. కేసీఆర్ అయినా ఎవరైనా పేదోళ్ళకి ఇల్లు కానీ, పేదవారికి సంబంధించిన సమస్యల పట్ల కానీ, నిరుద్యోగ ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కానీ ఎప్పుడు కూడా ఆయన ఆలోచించలే. ఆయన కుటుంబం, కొడుకు, అల్లుడు, బిడ్డ నలుగురికి 4 ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఒక్కసారి ఆయన బిడ్డ పొరపాటు గెలిచి రెండోసారి ఓడిపోతే వెంటనే ఎమ్మెల్సీగా చేసిండు తప్ప ఖాళీ ఉన్న నిరుద్యోగ ఉద్యోగాలు నింపలే. అదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సీనియర్ మినిస్టర్ గా మేమందరం దాదాపు 18 నెలలలోపు వచ్చిన కొత్తలోనే 60,000 ఉద్యోగాలు ఇప్పించి ఇంకా మిగిలిన 1,40,000 ఉద్యోగాలు ఖాళీలు కూడా త్వరలోనే భర్తీ చేయబోతున్నాం. మీ అందరికి కూడా మీ చేసే పథకాలు తెలుసు. మనం చెప్పినవి చెప్పనివి, అది ఉచిత బస్సు కానివ్వండి, 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, ఈరోజు మీరు గ్రామ గ్రామాల మీ జుక్కల్లోనే దాదాపు 3,500 ఇల్లు శాంక్షన్ ఇస్తే దాదాపు 2,000 ఇళ్ల వరకు పునాదులైనాయి. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి మీ ఎమ్మెల్యే గారి చొరవతో కొన్ని ఇల్లు స్లాబ్ కూడా వేసుకున్నారు. 5 లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు 10 ఏళ్ళుగా ఒక్క పేదవాడు ఇల్లు కట్టుకోలే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఊరికి 200 100 ఇందిరమ్మ ఇల్లు కట్టాం. అంటే 1,00,000 రూపాయలు. 2004లో 1,00,000 రూపాయలు అంటే ఇవాళ 20 ఏళ్ల తర్వాత 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాబో 4 సంవత్సరాల్లో 20 లక్షల ఇల్లు కట్టాలని కంకణం కట్టుకున్నాం. ఎందుకంటే పేదవాడు కూలీ వారి చేసేవారికి సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో ఉపాధి హామీ పెట్టినాం. ఆ రోజు 2 పూటలు అన్నం తినే విధంగా ఆ పేదవారికి ఎలా ఇల్లు కట్టియడే కాదు, ఆత్మీయ భరోసా పేరు మీద 6,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఇలాంటి కార్యక్రమాలు మిగులు బడ్జెట్ వచ్చిన తెలంగాణలో ఒక్కసారి కేసీఆర్ ఆలోచించిందా? మీ ఊళ్ళలో అన్ని ఊళ్ళకే వచ్చిండు, ఏ ఊళ్ళలో ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినా మీ దగ్గర చెప్పాలా మీరే? అరే గట్టిగా హరీష్ రావు గారు మీ జిల్లా మంత్రి పొద్దున్న లేస్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. మీ జుక్కలకి వెళ్ళి అక్కడ వినవాల భావంపు మీ పక్క కాన్స్టిట్యూన్సీ ఆయనది, మీ పక్క జిల్లానే. పొద్దున్న లేస్తే మన ప్రభుత్వం తిట్టుడే. అరే ఈ కాన్స్టిట్యూన్సీకి 5 లక్షలు ఎక్కడ 3,005 ఇల్లు, వచ్చే సంవత్సరం మళ్ళీ 3,005 ఇల్లు, ఆఖరికి వచ్చే మన 4 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టబోతుంటే అది ఓర్వలేదు.
పేదవాడు ఇల్లు కరెంటు కడుతుంటే, కరెంటు వాడుకుంటే 200 యూనిట్లకు మీరు ఎవరైనా బిల్లు కడుతున్నారా మీరు? మరి ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా కేసీఆర్ కు, హరీష్ రావుకు, కేటీఆర్ కు? ఇది పేదవాడి పాలన, ప్రజా పాలన, ఇందిరమ్మ పాలన అంటే వెనకటి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ప్రతి పేదవాడి గురించి ఆలోచించి ఇల్లు కట్టించింది, భూములు పంచింది. అదే ఇవాళ రాజశేఖర రెడ్డి గారు చేసిండు. ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేమంతా కూడా కష్టపడుతున్నాం. ఇవాళ Jukkal కార్యక్రమానికి నేను ఇద్దరు కాదు, ఒక డాక్టరు ఇక్కడ మన మధ్యలో చెరువులో మన దత్తురెడ్డి గారని మన దగ్గర ఈనాడు రిపోర్టర్ ఉండే. ఆ గ్రామానికి పరామర్శించడానికి వచ్చినప్పుడు మా ఎమ్మెల్యే గారు చాలా యువకుడు, ఉత్సాహవంతుడు, ఎప్పుడు నన్ను కలుస్తాడు, ఎట్లా మీరు ఇక్కడ వస్తున్నారు కదా, మీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మీరు శాంక్షన్ చేసిన రోడ్లు అది బిత్కుల నుండి డోంగ్లీ వరకు 10-10.5 కిలోమీటర్లు 13 కోట్లతో కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే NH 9, NH 161 నుండి శాంతాపూర్ జరిగి వరకు సిఆర్ఎఫ్ అంటే సెంట్రల్ రోడ్ ఫండ్కి వెళ్ళి 20 కోట్ల రూపాయలు ఆ రోడ్డు మధ్య మధ్యలో ఇప్పుడే మన అధ్యక్షుడు చెప్తున్నాడు, మన మధ్య మధ్యలో ప్రతి ఊళ్ళో సెంట్రల్ లైటింగ్ డివైడర్ పెట్టుకుంటూ ఆ 20 కోట్లు కూడా టెండర్ పిలవడం జరిగింది. దాంట్లో నుంచి బిత్కుల నుండి భద్రా తండ రోడ్డు వరకు 40 లక్షల రూపాయలు మొత్తం కూడా మొదటి ఫేజ్లో చేసుకొని మళ్ళా ఎమ్మెల్యే గారు నేను నా దగ్గరకు వచ్చినప్పుడు కొత్త ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే అవి నెల్లూరు నుంచి డోంగ్లీ రోడ్డు వరకు 7.5 కోట్లు, తంగ్లీ నుంచి కొండపగల రోడ్డు వరకు 9 కోట్లు, అన్నాసాగర్ నుంచి పిట్టం రోడ్డు 10 కోట్లతోని, అలాగే కన్నే బందూరు నుంచి కర్ణాటక బార్డర్ వరకు 10 కోట్ల రూపాయలతోని, Jukkal నుండి మద్దూరు వరకు 13 కోట్లు. ఇది రెండో దశలో వెంటనే శాంక్షన్ చేపిస్తారని మీ ఎమ్మెల్యే ఎంపీ గారు మీ అందరి సమక్షంలో చెప్తున్నాను. ఇది నా బడ్జెట్ కింద నిధులు. అలాగే యాజ్ మోడల్ అంటే కొత్త ప్రవేశం మన కేబినెట్ లో అప్రూవల్ తీసుకున్నాం. దాంట్లో Jukkal కాన్స్టిట్యున్సీకి బాన్సువాడ నుంచి ఫతేపూర్ వరకు వయా మధ్య చెరువు పిట్లం నుంచి తిమ్మాపూర్ వరకు, దాని నుంచి మార్చువాడ నుంచి కాందార్పల్లి వరకు వయా బత్తు బిచ్కుంద నుంచి 29 కిలోమీటర్లు దాదాపు 160 కోట్ల రూపాయలతోని 2 మాసాలలో అంటే ఆగస్టు చివరి మాసం వరకు డ్యామ్ శాంక్షన్ చేయించి, డ్యామ్ పథకం కింద, డ్యామ్ కింద దాన్ని శాంక్షన్ చేయించి టెండర్ పిలిచే కార్యక్రమాన్ని అన్ని కూడా సెప్టెంబర్లో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు, నేను రాష్ట్రంలో మండల కేంద్రం కింద జిల్లా కేంద్రాలు, పంచాయతీరాజ్ Minister సీతక్క గారు ఇప్పుడు మీ ఇన్ఛార్జ్ Minister, ఈ రోజు తుమ్మల నాగేశ్వర ప్రోగ్రాంతో వారు రాలేకపోవడం జరిగింది. వారే మీ ఇన్ఛార్జ్ Minister కాబట్టి గ్రామాల నుండి మండలం వరకు నేను కూడా వారితో చెప్పి, ముఖ్యమంత్రి గారితో చెప్పి, బార్డర్ కాన్స్టిట్యున్సీ అయిన మీ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ అప్పుడే మన ఎంపీ గారు చెప్పారు, తెలుగు మాట్లాడేవారు, కన్నడ మాట్లాడేవారు, మరాఠీ మాట్లాడేవారు ఉన్నారు. బార్డర్ కాన్స్టిట్యున్సీ, ఇలాంటి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందినప్పుడే నిజమైన అభివృద్ధి అవుతుంది తప్ప హైదరాబాద్ చుట్టుపక్కల అభివృద్ధి చేసి మొత్తం అభివృద్ధి చేసిన ఆయన ఫామ్ హౌస్ కు మా పక్కకే భువనగిరి ఎంపీగా ఉంటుంది పోయిసారి నేను అంతకుముందు నల్గొండ ఎంపీగా 5 సార్లు ఉన్న 25 ఏళ్ళు ఆయన ఫామ్ హౌస్ పోతానికి ఆ నుంచి యాదగిరిగుట్టకు వస్తానికి 5 రోడ్లల్లా 750 కోట్లతో రోడ్ వేసుకున్నాడు ఆయన ఫామ్ హౌస్. మరి ఎందుకో ఆయన సొంత జిల్లా పక్కకే ఉన్న Jukkal కాన్స్టిట్యున్సీలో రోడ్లు లేదు, సోయి లేదు అప్పుడు ఆ రోజులో. ఇవాళ నేనొచ్చి మీ ఎమ్మెల్యే గారు నా దగ్గర తీసుకొచ్చి ఈ రోడ్డు పట్టుబడి శాంక్షన్ చేయించుకుంది. దాంతోపాటు మన నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు ప్రత్యేకించి ఇవాళ అక్కడ బ్రిడ్జి ఓపెన్ చేయడంతో పాటు నారాయణఖేడ్ మసాన్పల్లికి వెళ్ళి 85 కోట్ల రూపాయలు, శంకరంపేట నారాయణఖేడ్ 54 కోట్లు, నారాయణఖేడ్ రాయపల్లి 60 కోట్లు, నారాయణఖేడ్ శాంతాపూర్ మొత్తం 269 కోట్ల రూపాయలతోని యామ్ పథకంలో త్వరలోనే నారాయణఖేడ్ Jukkal కాన్స్టిట్యున్సీ జహీరాబాద్ కూడా, జహీరాబాద్కి వెళ్ళి బీదర్కి పోయే రోడ్డు కూడా మనకు ఉన్నది, దాన్ని కూడా యాడ్ చేసుకుని 3 ప్యాకేజీలుగా టెండర్ కూడా పిలవడం జరుగుతుంది. పోయిన వారమే రివ్యూలో ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మీ ఎమ్మెల్యేలు మీ ఆశీర్వాదంతో గెలిచిన వాళ్ళు పట్టుబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఇప్పుడిప్పుడే దారిలో పెడుతూ ఆయన ఇష్టం ఉన్నట్టు ఖర్చు పెట్టుకొని 10 లక్షల కోట్లు దాదాపు అంటే 8 లక్షల కోట్లు చిల్లర అప్పు చేస్తే దాని వడ్డీ కింద 6,000 కోట్లు కడుతున్నాం. జీతభత్యాలు లేని పరిస్థితుల్లో ఒకవైపు 20,000 కోట్లతో ఇల్లు కడుతున్నాం, 20,000 కోట్లతోని ఇంటిగ్రేట్ హాస్టల్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 150 నుంచి 200 కోట్లతోని ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఓసీలు కానీ ఒకే విధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో ఉండే విధంగా ఆ స్కూల్ కూడా కట్టబోతున్నాం 20,000 కోట్లు. అది ఎన్నికల ప్రణాళికలు పెట్టలే. ఆయన పెట్టే గురుకులాలు 10 రూములలో 200 పిల్లల్ని పెట్టి 10 బాత్రూమ్లు పెడితే వాళ్ళకు వచ్చే వ్యాధులతో ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఇవాళ మంచిగా ఉండాలని 20,000 కోట్లతోని మొన్ననే 50 బిల్డింగ్లను టెండర్ పిలవడం జరిగింది. ఇది ఒక మామూలు కార్యక్రమం కాదు. తెలంగాణ వచ్చిందే దీనికోసం. ఆ కుటుంబం బాగుపడటానికి 40 కుటుంబాలు బాగుపడ్డాయి 10 ఏళ్లలో. ఇవాళ ఇప్పుడు చెప్తున్నాడు లెండి ప్రాజెక్టు గురించి, దాంతోపాటు మన లెండితో పాటు నాగవల్లి ప్రాజెక్టు తప్పకుండా చెప్తున్నా. మా జిల్లాకే చెందిన Minister, ఇరిగేషన్ Minister ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా జిల్లా వాడే. నేను, మీ ఎమ్మెల్యే ఎంపీ గారు, నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు కలిసి తప్పకుండా మా Minister, ఇరిగేషన్ Minister మా జిల్లా వాడే కాబట్టి ముఖ్యమంత్రి గారి సహకారంతో ఆ 2 ప్రాజెక్టులు పూర్తి చేయడం, దాంతోపాటు బసవేశ్వర సంగమేశ్వర ఎన్నికల ముందు శంకుస్థాపన చేసిండు. ఇవాళ మాట్లాడుతున్న దాని గురించి సిగ్గుండా మాట్లాడటానికి మల్లన్న సాగర్ ఎప్పుడు పూర్తి చేసినాం? కూలిపోయిన కాళేశ్వరం కట్టినాం, కూలిపోయింది, లక్షల కోట్లు అప్పయింది. మరి అప్పుడు బసవేశ్వరం లింగమేశ్వరం జ్ఞాపకం రాలేదా? ఈ లెండి జ్ఞాపకం రాలేదా? అందుకనే ఈరోజు మా ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా ఇవన్నీ చేసుకుంటూ చివరగా మీ అందరికీ తెలుసు, మొన్న 9 రోజుల్లో 9,000 కోట్లు చిన్న రైతుకెళ్ళి పెద్ద రైతు వరకు రైతు భరోసా వేసినామా లేదా మీరు అందరూ చెప్పాలి. అందరికి పడ్డాయా లేదా? 2 ఎకరాలు, 10 ఎకరాలు, 100 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఫస్ట్ ఏం చెప్పారు, వీళ్ళు రైతు భరోసా ఇయ్యరు అని చెప్పి. ఒక 1000 పెంచడమే కాదు, మొన్న అన్ని ఆపైనా సరే రైతు భరోసా వేసాం. అందుకనే ఆ 10 ఏళ్ళు రాష్ట్రాన్ని దోచుకున్న వాళ్ళ మాటలు నమ్మకుండా మీ ఎమ్మెల్యే గారు ఉత్సాహవంతుడు, ఏదో అభివృద్ధి చేయాలనే వచ్చిండు. ఈసారి 1200 మెజార్టీ గెలిపించి కొత్తగా వచ్చింది. మళ్ళీసారి మీరే 50,000తో మెజార్టీ గెలిచే విధంగా నా వంతు ప్రయత్నం ఒక సీనియర్ మినిస్టర్గా, క్యాబినెట్ లో 6 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచిన వ్యక్తిగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మీ ఎంపీ గారు కూడా ఉంటాడు కాబట్టి తప్పకుండా జుక్కల్ని నారాయణ ఖేడ్ కానీ ఈ బార్డర్ కాన్స్టిట్యూన్సీని లక్ష్యంగా పెట్టుకోవాలని నేను ఇక్కడ ఒక దత్తురెడ్డి అని ఈనాడు రిపోర్టర్ ఉండే మా దగ్గర 10 ఏళ్ళు పనిచేసిండు. అలాగే ఫిలిప్పైన్స్ లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ కొడుకు మన ఈ గ్రామం, మన ఇది ఊర్ల గ్రామం, ఆ అబ్బాయి అక్కడ చనిపోయిందంటే వాళ్ళ పరామర్శిస్తుంది తెలవగానే ఎమ్మెల్యే గారు వచ్చి మా రోడ్ ఇనాగ్రేషనే కాదు, మాకు ఇంకా కొత్త రోడ్లు కూడా మీరు ఇస్తారని చెప్పి వెంటనే శాంక్షన్ చేయాలి, ఎట్లా మీరు అక్కడ వస్తుంది కాబట్టి రావాలని చెప్పడం జరిగింది. వారి కోరిక మేరకు మీ ఎమ్మెల్యే గారు పట్టుబడితే నేను అదే విధంగా చెప్పిన, లో వోల్టేజ్ సమస్య మా దగ్గర బాగా ఉన్నది సార్, అందరూ కూడా రైతులు బోర్ల మీదనే, ప్రాజెక్టుల మీద ఇరిగేషన్ లేదు మాకు అని చెప్తే వెంటనే బ్రాహ్మణపల్లి, కుర్లా, ఈద్గి, అస్గుల్, కాటేపల్లి, తడుకూరు 33/11 కేసు సబ్స్టేషన్ అంటే ఒక్కొక్కటి 2.5-3 కోట్లు ఉంటుంది. వారం రోజుల్లోనే ఈ 6 సబ్స్టేషన్ దాదాపు 20 కోట్లతోని ఆ సబ్స్టేషన్ శాంక్షన్ చేయించి ఒక నెల లోపే, ఆగస్టు మాసం లోపే దాని వల్ల డిప్యూటీ సీఎం గారు, విద్యుత్ శాఖ మంత్రి గారిని, మీ ఎంపీ గారు, మీ ఎమ్మెల్యే గారి సమక్షంలో దాన్ని శంకుస్థాపన చేపించి మళ్ళీ ఇన్ఛార్జ్ Minister సీతక్క గారిని కూడా తీసుకొచ్చి దాన్ని శంకుస్థాపన చేస్తామని, అలాగే మీరు ఇచ్చిన రోడ్.